ఎస్ హాయ్ లీడర్స్, నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు మా ఫ్రెండ్ బిజినెస్ పార్ట్నర్ ఆగేష్ గారు అలాగే రేణుక గారు ఈరోజు ఒక అద్భుతమైన ఒక డెబ్బై లక్షల ఇల్లు ఈరోజు తీసుకోవడం జరిగింది. ఆయన వచ్చిన ఒకే ఒక్క రెండున్నర సంవత్సరాల్లోనే ఈరోజు ఒక పన్నెండు లక్షల కారు, టాటా పంచ్, అలాగే ఒక డెబ్బై లక్షల ఇల్లు తీసుకోవడం జరిగింది. సో సప్నే పూరే హోంగే నహి,
सपने पूरे हो रहे हैं।
కలలు కనడమే కాదు, కలలు సాకారం అవుతున్నాయి, దానికి నిలువెత్తి నిదర్శనం. సో మేడం మాట్లాడతారు.
గుడ్ మార్నింగ్ లీడర్స్, చాలా చాలా సంతోషంగా ఉంది. First of all congratulations Agesh sir and Renuka మేడంకి. ఎందుకంటే కల ఒక ఇంటి కల అండి, ఇంటి వాళ్ళం అవ్వాలని మా పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు సాధించే వరకు డ్రీమ్ ఏంటంటే ఇల్లు అచీవ్మెంట్. సో ఈరోజు వెస్టీజ్ అండ్ విన్నింగ్ టీంలో ఉండడం వల్ల టూ టూ ఇయర్స్లోనే ఒక కార్ తీసుకున్నారు, ఒక ఇంటి వాళ్ళు అయ్యారు. సో చాలా చాలా హ్యాపీగా ఉంది. నెక్స్ట్ ఇంకా డ్రీమ్ హౌస్ కట్టుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, wish well.
So friends, good morning. నా పేరు శ్రీనివాస్ వడ్డేమాను. So I'm very happy today. ఈరోజు నల్గొండలో ఉన్నాము. Great leader, universal crown director Agesh గారు అండ్ రేణుక గారు. సో వాళ్ళ జీవితంలో ఒక అద్భుతం జరిగింది, అది వెస్టీజ్ ఆపర్చునిటీలోకి రావడం. సో ఈరోజు చూడండి, వెస్టీజ్లో వచ్చి రెండు రెండున్నర సంవత్సరాలలోనే వాళ్ళు చాలా అంటే చాలా బ్రహ్మాండమైన లైఫ్ లీడ్ చేస్తున్నారు. సో పన్నెండు లక్షల రూపాయలతో కార్ పర్చేస్ చేశారు. దాంతోపాటుగా ఈరోజు వాళ్ళ డ్రీమ్ హోమ్ని కూడా ఈరోజు సొంతం చేసుకున్నారు, worth of seventy lakhs. So మిత్రులారా చూడండి, కలలు కంటూ కూర్చుంటే కలలు నిజమవ్వవు. కలల కోసం, కలల సహకారం కోసం అనుక్షణం పనిచేస్తూ ముందుకు అడుగు వేస్తే అన్ని కలలు అనేది మనం నిరు నెరవేర్చుకోవచ్చు. సో ఈ సందర్భంగా నేను మరొకసారి కంగ్రాచులేషన్ తెలుపుతా ఉన్నాను Agesh sir and Renuka madam గారికి. సో నిజంగా చూడండి, డ్రీమ్ చేయడం కాదు, ఆ డ్రీమ్ని నెరవేర్చుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అది వెస్టీజ్ అండ్ విన్నింగ్ టీంతో సాధ్యమవుతుంది. సో సప్నే పూరే హోంగే నహీ, సప్నే పూరే హో రహే high.
सपने पूरे हो रहे हैं।
Thank you and Geetha madam.
Sir hello friends, నమస్తే అండి. నేను మీ గీతా జాన్ రెడ్డి. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది నాకు. నల్గొండలో మన ఆర్గనైజేషన్లో ఒక పెద్ద అచీవ్మెంట్ ఇది నిజంగా. Sir Agesh sir and Renuka మేడంకి first my heartly congratulations sir. ఎందుకంటే బిఫోర్ వెస్టేజ్ సార్ ఒక పద్దెనిమిది వేలకి ప్రైవేట్ జాబ్ చేస్తుండే. అదే జాబ్ కొనసాగిస్తే సార్ రిటైర్మెంట్ కూడా ఇంత పెద్ద ఇల్లు కొనేవాళ్ళు కాదేమో నాకు తెలిసి. జస్ట్ వెస్టేజ్ స్టార్ట్ చేసి టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది అంతే. మంచి income, two and half lakhs income ఉన్నది. అండ్ ఈ ఇన్కమ్ తొందరలోనే మీకు five lakh ten ten lakh income కూడా సార్ చూ చూపిస్తారు మీకు ఖచ్చితంగా. సో ఇక్కడ ఏం లేదండి చేసేది, షాప్ చేంజ్ చేసిరు, వాళ్ళ లైఫ్ చేంజ్ అవుతుంది. సో మీకు గతంలో కూడా ఎన్నో ఫోటో కార్ల వీడియోస్ అవి పెట్టినాము, ఇప్పుడు ఇండ్ల వీడియోస్ స్టార్ట్ అయినాయి. ఇంకా చూడండి రెగ్యులర్ గా ఎన్ని అప్డేట్స్ అవుతాయని. నిజంగా లైఫ్ ఉంది దీంట్లో, ఇంకా నమ్మకపోతే ఇంకా మేమేం చేయలేము. Trust me. Thank you.
గుడ్ మార్నింగ్ అండి, నా పేరు జాన్ రెడ్డి. ఆ, ఈరోజు మా business partner Agesh and Renuka madam గృహప్రవేశం అండి, నూతన గృహప్రవేశము. ఆ, చూడండి, రెండున్నర సంవత్సరాల క్రితం ఒక డిసిషన్ తీసుకొని ఈరోజు తన కళని స్వప్న స- ఆ, తన తన స్వప్నాన్ని సాకారం చేసుకున్నాడు. అందరికీ అవకాశం ఉందండి. Thank you, wish well.
So Agesh sir and Renuka మేడంతో కూడా మాట్లాడదాం. సో ఎందుకంటే వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు vestige ఆపర్చునిటీలో ఈరోజు dream home and car. So over to Agesh sir.
నమస్తే లీడర్స్, నా పేరు వచ్చి సగేష్. నేను నల్గొండలో ఉంటాను. ఇక్కడ నేను రెండున్నర సంవత్సరాలు అవుతుంది బిజినెస్ చేయబట్టి. రెండున్నర సంవత్సరాలలో నేను అంతకుముందు ఒక ప్రైవేట్ జాబ్ చేసేటోడిని. ఇప్పుడు రెండున్నర సంవత్సరాలు అవుతుంది బిజినెస్ చేయబట్టి. ఈ రోజు నేను ఒక అద్భుతమైన విల్లా ఇక్కడ చూస్తున్నారు కదా, డెబ్బై లక్షల వర్త్ విల్లా నేను తీసుకోవడం జరిగింది. చాలా వండర్ఫుల్ opportunity లీడర్స్. ఆల్రెడీ నేను ఇక్కడ రెండు సార్లు ఫారెన్ టూర్ పోయి వచ్చాను అండ్ పన్నెండు లక్షలు పెట్టి టాటా పంచ్ కార్ తీసుకున్నాను. ఓన్లీ ఒక షాప్ చేంజ్ చేయడం వల్ల నా లైఫే చేంజ్ అవుతుంది. ఒక లై సబ్బు షాంపూ చేంజ్ చేయడం వల్ల నాకు ఇంత మంచి అవకాశం అనేది మన గ్రేట్ అప్లయన్స్ ద్వారా వచ్చింది. ఈ అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోరు లీడర్స్. బిజినెస్ అనేది భారీ ఎత్తున జరుగుతున్నది. ఇంకా మీరు ఇంకా ఇంకా లేట్ చేస్తున్న కొద్దీ మీరు ఇంకా అలానే ఉండిపోతారు. ప్రతి ఒక్కరికి ఈ ఇందులో కలలు కలే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరి ఇలాంటి ఇల్లులు ఎన్నో సాధించవచ్చు. ఇంకా ఇదే ఇల్లు కాదు, ఇంకా రాబోయే సంవత్సరాలలో మంచి డ్రీము ఒక లగ్జరీ రెండున్నర కోట్లు పెట్టి ఇల్లు తీసుకోబోతున్నాను. Thank you, wish well.
Hi friends, myself Renuka Agesh. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే ఒక ముందుగా మమ్మల్ని కన్నా మా అమ్మ నాన్నలకి thank you చెప్తున్నాను. అదేవిధంగా మాకు ఈ బిజినెస్ opportunity చూపించిన మా great uplines Shankar sir, Nalli madam ఎల్లప్పుడూ మా ముందు ఉండి Geetha madam, Sandhya madam and Vaddaman sir and Vaddaman Srinivas sir, Rashtra Anjay sir, Das sir, Purnima మేడంకి thank you, thank you so much. Up to S P Balaji సార్కి కూడా. ఎందుకంటే మా ముందుండి మాకు ఇంత మంచి సక్సెస్ కావడానికి మాదే కాదు కృషి, మాతో పాటు ఇంత మంచి గ్రేట్ ఆర్గనైజేషన్ లో ఉండడం వల్ల మాకు ఇంత మంచి అవకాశం అనేది వచ్చింది. ఇంకోటి ఏంటంటే మేము ఈ బిజినెస్ అంటే ఒక రెండు సంవత్సరాలన్నర క్రితం మేము తీసుకున్న ఒక చిన్న నిర్ణయం ద్వారా మాకు రెండు సం- అంటే వన్ ఇయర్ లోనే మేము ట్వెల్వ్ లాక్స్ వర్త్ కార్ తీసుకున్నాము. ఇప్పుడు రెండున్నర సంవత్సరంలో ఒక లగ్- ఇల్లు తీసుకున్నాము. ఇది లగ్జరీ ఇల్లు అనుకోను, ఇంకా డ్రీమ్ హౌస్ ఉన్నది, ఫామ్ హౌస్ కట్టుకోవాలని ఉన్నది. నిజంగా ఎవరికైనా ఎక్సలెంట్ opportunity లీడర్స్. ఒక షాప్ చేంజ్ చేయడం వల్ల మన లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. మేము చేసింది కూడా అదే లీడర్స్. ఫస్ట్ ఏంటంటే మన మీద మనకు నమ్మకం ఉండాలి. ఇక్కడ ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో, అది మీకు ఎవరైతే చూపిస్తున్నారో వాళ్ళతో కాంటాక్ట్ కాండి. ఎక్సలెంట్ opportunity లీడర్స్, ఉన్నత స్థానం నుండి ఉన్నత స్థాయికి ఎదగడానికి ఎక్సలెంట్ opportunity. కలలు కనడమే కాదు, కలలు నిజమవుతా leaders. Thank you, thank you so much.
సప్నే పూరే హోంగే నహీ,
సప్నే పూరే హో రహే హై, కలలు నిజం అవుతున్నాయి.
కలలు కనడమే కాదు,
Yes, close.